ఇక్కడ పొలము సార్ ఎన్ని ఎన్ని సంచులు వేశారు ఇది తుకంకు?
మూడు ఎకరాలకు సార్.
సార్ సార్ పేరు మధు మధు ఆ, సార్ మాట్లాడుతుండు వినండి సార్. ఆ, చెప్పండి సార్.
సార్ ఇది
ఓకే మధు గారు, ఇప్పుడు ఎన్ని ఎకరాలకు వేశారు మీరు?
సార్ ఇది మూడు ఎకరాల పొలానికి రెండు సంచుల సగం పోసినాం సార్.
ఆ, ఆ,
రెండు సంచుల సగంకి గార్డెన్ గోల్డ్ అని అది ఐదు ప్యాకెట్లు వేసాం సార్.
ఆ, ఓకే.
ఇంతకుముందు రకాల సార్. ఇప్పుడు ఇది మా ఏరుసుగా మంచిగా పుట్టింది సార్. ఏరు కూడా బాగా వచ్చింది.
అంటే డిఫరెంట్ ఏమైనా అనిపిస్తుందా మీకు?
అంటే డిఫరెంట్ బాగుంది సార్.
బాగుందా?
ఇంతకుముందు మేము అగ్రిగోల్డ్ వాడలేము సార్. సార్ ఇది
ఆ,
గార్డెన్ గోల్డ్
గార్డెన్ గోల్డ్ వాడకముందు ఇంతకుముందు పీకితే తెగిపోతుండే.
ఆ,
అప్పుడు ఏడన్న సార్ భూమి టైట్ ఉన్నప్పుడు తెగిపోతుండే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏరు కూడా మంచిగా పుట్టింది. పీకితే అల్కా మంచిగా వస్తుంది సార్. ఇది అన్న మరి
ఆ. అంటే ఎన్ని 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 రోజుల
అట్లేనంటే అట్లే వస్తుంది. ఇప్పుడు పది మంది దాదాపు పది మంది వీకే దుకాన్ని
ఇట్లా అనగానే వస్తుంది సార్.
సార్?
ఒక ఇద్దరు నలుగురు వీక్తురు.
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది బి- ఆ, మొలకలు అలు అలుగుతారు కదా?
ఇది అలిగి సార్ ఇరవై రెండు రోజులు అవుతుంది సార్.
ఇరవై రెండు రోజులు. ఓకే.
అవును సార్,
ఇప్పుడు అంతా మ ఇవి మ- మంచిగానే ఉంది కదా?
వచ్చింది మళ్ళీ.
బాగుంది సార్. ఇది దాదాపు ఒక ఏర్ల వ్యవస్థ కూడా మంచిగా ఉంది సార్.
ఆ. అంటే వేర్ల వ్యవస్థ కూడా మంచిగానే ఉంది కదా?
ఏరు బాగా పొడుగు వచ్చింది సార్, మంచిగా వచ్చింది.
ఓకే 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 ఓకే. రోగాలు గిన ఏమైనా ఉన్నాయా?
రోగం ఏం లేదు సార్.
ఆ,
కొంచెం భయం పట్టినాం సార్ ఎట్లయితుందో అని. కానీ ఒక ఫస్ట్ ఒక వన్ వీక్లో కొంచెం ఎర్ర ఎర్ర కొట్టింది.
ఆ.
ఎట్లయితే అనుకున్నాం సార్. ఈ మందు పవర్ ఇచ్చి మంచిగా డెవలప్ అయింది సార్, మంచిగా అయింది సార్ ఇది.
Okay okay.